సార్ నమస్తే అండి. సార్, భార్యలకు చూసుకుంటే కనుక 498A ఉంది, అలాగే భర్తలు కూడా ఏమైనా సెక్షన్స్ ఉన్నాయండి?
అంటే చట్టం ఎవరికి కూడా విరుద్ధం కాదు. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే చట్టం ఎవరికి కూడా విరుద్ధం కాదు.
ఓకే.
ఆడవాళ్ళ వైపే చాలా మంది ఏమంటారంటే ఆ స్టేషన్కి వెళ్ళగానే ఆడవాళ్ళ వైపే చట్టాలన్నీ ఉన్నాయి, కామన్ గా మనం వింటాం అనమాట. ఇవన్నీ ఆడవాళ్ళ వైపే చట్టాలు ఇవన్నీ ఉన్నాయి అనే పరిస్థితి ఉంది. అంటే మీ వైపు ఏ కేసు తీసుకునే పరిస్థితుల్లో లేము అని చెప్పే పరిస్థితి. కానీ అదే సెక్షన్స్, అదే చట్టం ఏం చెప్తుంది, ఐపీసీ ఇప్పుడు 506, 507 ఓకే, శిక్ష తక్కువే, కానీ మీరు మెంటల్ హెరాస్మెంట్ కింద, వైఫ్ చూపించే క్రూయాలిటీ కింద, వైఫ్ అబ్యూజింగ్ కింద మనం కూడా ఎఫ్ఐఆర్ కొట్టచ్చు కదా. ఇప్పుడు భర్త కూడా ఇప్పుడు జరుగుతున్న అబ్యూజింగ్ చాలా మంది ఆడవాళ్ళు బయట కనపడరు, కానీ చాలా మంది ఆడవాళ్ళు మగవాళ్ళని హెరాస్ చేస్తున్న పరిస్థితి. ఇది ఇందాకే మీరు చెప్పారు ఏమనంటే ఇన్ని మర్డర్లు జరిగినాయి, భర్తల్ని భార్యలు ఎంతమంది
750.
750 మర్డర్లు జరిగినాయి 1 ఇయర్. భార్యల్ని భర్తలు, అదే భార్యలు భర్తల్ని చంపిన కేసులు 750 కేసులు జరిగాయి. అదే ఇప్పుడు ఏదైతే పోలీసులు తీసుకోరు, ఇప్పుడు ఎలాగనే ఆ భార్య ఇలా నా భార్య నన్ను వేధిస్తుంది సార్ అంటే ఆమె చెప్తే కంప్లైంట్ తీసుకుంటా, కానీ మీరు చెప్పే కంప్లైంట్ తీసుకునే పరిస్థితి. ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ వేయాలి. ఏదైతే స్టేట్మెంట్ మనం ఇస్తున్న స్టేట్మెంట్ తీసుకోకపోతే ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రతి మగవాడికి కూడా అంటే యాజ్ పర్ the మగవాడికి కూడా బాధలు ఉంటాయి కదా. ఇప్పుడు హెరాస్మెంట్ తెలియకుండా మెంటల్ హెరాస్మెంట్ ఉంటుంది, క్రూయాలిటీ ఉంటుంది, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ లో రకరకాల హెరాస్మెంట్స్ ఉంటాయి. ఓన్లీ వాళ్ళకేంటంటే ఓ 498A పెడితేనే ఒక డౌరీ డెత్, పెళ్ళయి 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల్లో కూడా 10 సంవత్సరాల నుంచి కూడా వరకట్నం గురించి వేధిస్తానే ఉంటాడు. Is it right? ఓ పెళ్ళయి 5 సంవత్సరాలు అవుతుంది, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా వరకట్నం గురించి వేధిస్తానే ఉంటాడా? వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వరకట్నం తీసుకురాలేదు, నువ్వు అది తీసుకురాలేదు, ఇది తీసుకురాలేదు అని వేధిస్తూ ఉంటాడు. ఏంటంటే వాళ్ళకు ఒక చట్టం నిజంగా జరుగుతున్నప్పుడు, నిజంగా ఇదే వరకట్నం వేధింపులు జరిగినప్పుడు అప్పుడు పెడితే తప్పు లేదు. కానీ ఏదైతే ఇప్పుడు పెళ్ళైన ఆ సంవత్సరం, ఆ 2 సంవత్సరాలు ఈ పీరియడ్ లో ఎప్పుడైనా ఎప్పుడైనా అది అడుగుతారు, అడిగారు అనుకోండి అప్పుడు పెట్టుకోవచ్చు. అంతేగాని భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్ ఉంటే తల్లిదండ్రుల మీద కేసులు పెడతాం, భర్త తల్లిదండ్రుల మీద కేసులు పెడతాం, వాళ్ళ అక్క చెల్లెల మీద కేసులు పెడతాం. ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఎవరో ఎంప్లాయ్ ఉంటాడు, బావో భర్త వైపు బావో అక్కో ఎవరో ఎంప్లాయ్ ఉంటారు, వాళ్ళ మీద కేసులు పెడతాం. ఆ ఎంప్లాయ్ అసలు ఇప్పుడు కాపురం చేసే ఉద్దేశం ఉన్నప్పుడు, అసలు కాపురం చేసే ఉద్దేశం ఉన్నప్పుడు కేసులతో పని కాదు కదా, కేసులతో పని కాదు కదా. కాపురం చేయాలంటే ఇప్పుడు వాస్తవం అది. ఇవన్నీ ఇన్ని ఫేక్ కంప్లైంట్స్, వాళ్ళు అన్ని ఫేక్ కంప్లైంట్స్ నడుస్తుంది. భర్త కూడా కంప్లైంట్ పెట్టచ్చు, అలా తీసుకోకపోతే, కంప్లైంట్ తీసుకోకపోతే ఆ ఎస్ఐ గారి మీద కూడా కంప్లైంట్ పెట్టచ్చు, ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా మీద కూడా కంప్లైంట్ పెట్టచ్చు.
అంటే భర్త భార్య పైన ఎలాంటి కంప్లైంట్ పెట్టచ్చు అంటారు?
భర్త భార్య పైన మెంటల్ క్రూయాలిటీ కింద పెట్టచ్చు కంప్లైంట్, మెంటల్ హెరాస్మెంట్ కింద పెట్టచ్చు, 506, 504 అబ్యూజింగ్ కింద పెట్టచ్చు, అబ్యూజింగ్ కింద కూడా ఈ కేసులు పెట్టచ్చు. ప్రతిదీ కూడా కాన్స్పిరెన్సీ ఉంటుంది, మెంటల్ హెరాస్మెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా సెక్షన్లే కదా. ఇవన్నీ కూడా భర్త కూడా కంప్లైంట్ పెట్టచ్చు కదా.
సార్, ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా భర్తలకు కూడా సెక్షన్లు ఉంటాయని ఇప్పటి వరకు మాకు తెలియదు, మీరు చెప్పే వరకు మాకు తెలియదు సార్.
బయట పరిస్థితులు అలాగున్నాయి. ఒక స్టేషన్కి నిన్నే చూశాను, ఒక చిన్న సోదరుడు వచ్చాడు, ఇలాగా సార్ మా ఆవిడ నన్ను హెరాస్ చేస్తుంది, ఎట్లా పడితే అలా మాట్లాడుతుంది, abusing, complete abusing, phone records ఉన్నాయి, బెడ్లను సరిగ్గా చూసుకోవట్లేదు, మా నాన్న వాళ్ళ దగ్గర ఉండమంటే ఉండట్లేదు, మా ఫ్యామిలీ దగ్గర ఉండమంటే ఉండట్లేదు, నేను మా ఇంట్లో ఉండి కాపురం చేసుకుందామంటే కుదరదు, నువ్వు అక్కడికి వెళ్ళాల్సిందే, మనం ఎక్కడికి వెళ్ళాల్సిందే అని అంటుంది. ఏమన్నంటే నువ్వు మగవాడివి కాదా, నువ్వు చేత కాదు, నువ్వు అట్లా కాదా ఇట్లా కాదా అని మాట్లాడుతుంది అని అంటున్నాడు. అన్నప్పుడు మరి వెళ్ళి కంప్లైంట్ పెట్టావా పోలీస్ స్టేషన్కి అన్న. అంటే వెళ్ళా సార్, వెళ్తే పోలీస్ స్టేషన్లో మీ ఆవిడ కంప్లైంట్ పెడితే తీసుకుంటాము, మీరు పెడితే తీసుకోము అని అన్న. పోనీ let them. ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్ పెట్టినప్పుడు ఒక మెంటల్ హెరాస్మెంట్ అనేది జరుగుతున్నప్పుడు కంప్లైంట్ పెట్టినప్పుడు, అబ్యూజింగ్ అనేది జరుగుతున్నప్పుడు కంప్లైంట్ పెట్టినప్పుడు అవి నీకు చిన్న చిన్నగా కనపడతాయి. కానీ అది ఎలాగుంటుందంటే లాస్ట్గా ఇది చాలా పెద్ద. ఇప్పుడు ఇన్సల్ట్, హర్ట్ చేయటం, ఒక మనిషిని కొడతాం, హర్ట్ చేయటం కాదా? భర్తలను కొట్టే భార్య లేరా? రోజు సమాజంలో తల్లిదండ్రులు భార్య పిల్లకి మంచిగా కాపురం చేసుకోవటం, అమ్మ ఇది మీ అత్తగారి ఇల్లే నీ ఇల్లు, అలా ఇలాంటి కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా పెంచాలి పిల్లలు. అయితే ఈరోజు ఆడపిల్లలు కూడా ఫ్లైట్లు తోలే స్టేజ్కి ఈరోజు ట్రైన్ డ్రైవర్లు, గార్డులు, రైల్వే గార్డులు, ట్రైన్ లోకో పైలట్లు, బోర్డు ఆడవాళ్ళు కూడా ఎదిగారు. ఈక్వల్ షేర్ ప్రతి దాంట్లో ఈక్వల్గా ఉంటున్నారు. కానీ మన యొక్క సిద్ధాంతం, మన యొక్క ఒక పద్ధతి, ఇప్పుడు ఈక్వల్గా ఉంటున్నారు కదా అని అతన్ని ఇంకా హెరాస్ చేయకూడదు కదా. ఇప్పుడు ఈరోజు ఆ భర్త భార్య ఇద్దరు కలిసి కష్టపడితేనే ఇల్లు నడుస్తుంది ఈ రోజుకున్న పరిస్థితులు. కానీ నువ్వెంత సంపాదిస్తున్నావు, నేను ఎంత సంపాదిస్తున్నాను, నువ్వు ఎలాగా నేను ఎలాగా అని మాట్లాడుకుంటా ఉంటే ప్రతి దాని మీద ఒక కౌన్సిలింగ్ అనేది తీసుకుంటే బెస్ట్. భార్యాభర్తలకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ గో టు కౌన్సిలింగ్కి వెళ్ళండి. మీకు ఇలా జరిగినప్పుడు, ఇలాగ మీకు మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ వస్తున్నప్పుడు కౌన్సిలింగ్కి వెళ్ళండి. అది నేను ఇచ్చే సజెషన్.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే 498A ఏదైతే ఉందో సెక్షన్, ఇప్పుడు భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెల్లి కానివ్వండి, అక్క కానివ్వండి, తల్లిదండ్రుల పైన భార్య వెళ్ళి ఈ సెక్షన్ మీద కేసు పెడితే చెల్లుతుందంటారా?
అత్త కోడల మధ్య మనకు పాతకాలం నుంచి చూస్తే అది ఒక మనం చూస్తా అంటే మామూలుగా మాట్లాడుకుంటే అత్త కోడల్ని సూటిపోటు మాట్లాడుతుంది, కోడలు అత్తను కూడా ఒక ఏజ్ తర్వాత సూటిపోటు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అత్తను కూడా తల్లిలా చూసుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అత్త ముసలిది అయిపోయిన తర్వాత, భర్త పేరెంట్స్ ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఈరోజు బయటికి పంపించేసే పరిస్థితులు ఉన్నాయి సొసైటీలో, ఇలాంటివి కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మ్యాక్సిమం ఒక నైతికత, ఒక బాధ్యత, ఒక ఇవన్నీ కూడా ముందు నుంచి కూడా ఒక పద్ధతి అనేది నేర్చుకోవాలి ఎవరైనా కానీ. ఒక అత్త ఎప్పటికైనా ఒక ఇంటి కోడలే, అత్త కూడా ఒక ఇంటి కోడలే అని సామెత ఉంది మనకి. ఇవన్నీ కూడా ఇప్పుడు they have faced something, ఏదైనా ఒకటి మనం ఫేస్ చేసాం, ఫేస్ చేసినప్పుడు మన కోడల్ని ఎలా చూసుకోవాలి, మన కోడలతో ఎలా ఉండాలి అని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా కూడా ఉన్నారు అత్తలు కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే మ్యాక్సిమం కౌన్సిలింగే, కౌన్సిలింగ్ ద్వారానే మారుతుంది. ఎప్పుడు కూడా చేసేది తప్పు ఇలాగా ఇది అన్నప్పుడే మనం how to rectify the problem counselling చేసుకోవాలా, పెద్ద మనుషుల సమక్షంలో కూర్చోబెట్టుకొని మాట్లాడించుకోవాలా, అప్పుడే ఏదన్నా నడుస్తుంది అనేది నా యొక్క ఉద్దేశం.
Okay, thank you sir.